Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
మరోసారి నార్త్ మార్కెట్ లో మన టాలెంట్ బ్లాక్ బస్టర్ కొట్టింది. Jaat సినిమాతో బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన గోపీచంద్ మలినేని తొలి సినిమాతోనే బిగ్ హిట్ అందుకున్నారు. Jaat భారీ వసూళ్లు సాధించడంతో పాటు క్రిటిక్స్ ను కూడా మెప్పించడంతో నార్త్ ఆడియన్స్ టేస్ట్ గురించి ఇంట్రెస్టింగ్ డిస్కషన్స్ మొదలైంది.
సన్నీ డియోల్ హీరోగా గోపీచంద్ మలినేని దర్శకత్వంలో తెరకెక్కిన మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ Jaat. ఈ గురువారం ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా సూపర్ హిట్ టాక్ తో దూసుకుపోతోంది. సౌత్ టాలెంట్ మరోసారి నార్త్ మార్కెట్ ని షేక్ చేస్తోంది. అదే సమయంలో బాలీవుడ్ లో సత్తా చాటుతున్న మన దర్శకుల మధ్య ఇంట్రెస్టింగ్ సిమిలారిటీస్ గురించి కూడా డిస్కషన్ మొదలైంది. రీసెంట్ టైమ్స్ లో బాలీవుడ్ లో సక్సెస్ అయిన సౌత్ సినిమాలన్నీ ఊర మాస్ యాక్షన్ డ్రామాలే. కంప్లీట్ సౌత్ ప్రాజెక్ట్ గా తెరకెక్కిన పుష్ప అయినా, తెలుగు డైరెక్టర్ బాలీవుడ్ లో తెరకెక్కించిన యానిమల్ అయినా మాస్ యాక్షన్ ఎంటర్టైనర్లే. సౌత్ నుంచి వెళ్లిన ఇలాంటి సినిమాలకే బాలీవుడ్ ఆడియన్స్ బ్రహ్మరథం పట్టారు. జెర్సీ లాంటి ఎమోషనల్ డ్రామాని బాలీవుడ్ లో రీమేక్ చేసిన గౌతమ్ తిన్ననూరి, హిట్ లాంటి థ్రిల్లర్ ని నార్త్ ఆడియన్స్ కి పరిచయం చేసిన శైలేష్ కొలను సక్సెస్ కాలేకపోయారు. ఈ ఎగ్జాంపుల్స్ చూశాక కంటెంట్ వెయిటేజ్ కన్నా కమర్షియల్ ఎలిమెంట్స్ కే బాలీవుడ్ ఆడియన్స్ ఎక్కువగా కనెక్ట్ అవుతున్నారంటున్నారు సౌత్ మేకర్స్. గతంలో బాలీవుడ్ ఆడియన్స్ ని మెప్పించిన టాప్ డైరెక్టర్స్ కూడా రీసెంట్ టైమ్స్ లో ఫెయిల్ అవుతున్నారు. బాలీవుడ్ లో గజనీ, హాలిడే లాంటి హిట్స్ ఇచ్చిన మురుగదాస్ రీసెంట్ గా సల్మాన్ ఖాన్ హీరోగా సికిందర్ సినిమా చేశారు. భారీ అంచనాల మధ్య ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా మినిమం బజ్ కూడా క్రియేట్ చేయలేకపోయింది. దీంతో మన దగ్గర నుంచి వెళుతున్న మాస్ కంటెంట్ ని మాత్రమే నార్త్ ఆడియన్స్ ఆదరిస్తున్నారన్న ఒపీనియన్ వచ్చేశారు ఇండస్ట్రీ జనాలు.